Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ థర్డ్ సెమ్లోని నివురు తొలగిన నిప్పు అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని పొలకంపల్లి శాంతాదేవి గారు రచించడం జరిగింది. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ కవయిత్రి పేరు పొలకంపల్లి శాంతాదేవి గారు. దేని నుండి గ్రహీతం? ప్రస్తుత పాఠం మరణం అంచున మందహాసం నుండి గ్రహించడం జరిగింది. జననం 1942 మహబూబ్నగర్ జిల్లా వనపర్తి గ్రామంలో ఈమె జన్మించడం జరిగింది. రచనల సంఖ్య 6 నవలలు మరియు 75 కథలు రాసింది. తర్వాత ఇక్కడ నవలలు చూసుకుంటే చండప్రియ, పుష్పమి ఇవన్నీ కూడా నవలలు. పురస్కారాలు చూసుకుంటే సులోచన స్మారకపు, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో పురస్కారం. అనువాదం, ఈమె నివురు తొలగిన నిప్పు దాన్ని కన్నడలోకి అనువాదం చేయడం జరిగింది. ఇది కవి పరిచయం. పాఠ్యభాగ ఉద్దేశం చూసుకుంటే అభిమానవంతుడైన వ్యక్తి లక్ష్యం వైపు చేసిన ప్రయాణం గురించి తెలుస్తుంది. ఇంకా పేదరికం వల్ల వచ్చిన కష్టాలను ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో ఎదురించుకునే ధైర్యం, నమ్మకం, ఎదిగిన తర్వాత మరువరాదని. ఇప్పుడు సారాంశం చూసుకుంటే రమణ, ఇతను రమణ ఒక చురుకైన విద్యార్థి. ఈమె తాయారమ్మ అనే పేదరాలి కొడుకు రమణ. తండ్రి రమణ ఏడాది వయసులో ఉన్నప్పుడే చనిపోయాడు. తల్లే కష్టపడి పెంచుతుంది. చిన్న పెంకుటిల్లు వాళ్ళు ఉండేవారు. తర్వాత చదువు, ఉద్యోగం. రమణ చదువుకు తాయారమ్మ రత్నం వాడికి సంపాదించేది. కానీ తాయారమ్మ ఆరోగ్యం చెడిపోయింది. రత్నం పనికి మానేసిందన్నమాట. చదువు చదవలేనని ఉద్యోగం చూసుకుంటానని తల్లితో అనేవాడు. కానీ తల్లి ఏమన్నదంటే ఎప్పుడు కూడా నువ్వు చదువు ఆపవద్దు, చదువు నువ్వు చదువుకో మానవద్దు అని చెప్పేసి చెప్పేదన్నమాట. రమణ కాలేజీలో BA చదువుతున్నాడు. మెరిట్ స్కాలర్షిప్ వస్తుంది. రమణకు పేదవాళ్ళైనా కానీ అతను చాలా బాగా చదువుతారు కాబట్టి అతనికి మెరిట్ స్కాలర్షిప్ వస్తుంది. రమణ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు. రోజు నిద్రపోకుండా చదువుతూ ఉండడం వల్ల అతనికి బాగా వేడి వేస్తుంది అన్నమాట. అయితే పాల వ్యాపారి, పొరుగింటి సీతమ్మ వాళ్ళకు పాల వ్యాపారం ఉంటుందన్నమాట. ఎప్పుడు ఎవరిని అడగని రమణ ఒకనాడు సీతమ్మ దగ్గరికి వెళ్ళి మజ్జిగ అడిగి అని అంటాడు. మజ్జిగ ఇవ్వమని అంటే అప్పుడు ఆమె ఉన్నా కూడా లేదని చెప్తుంది. అతను తిరిగి ఇంటికి వస్తాడు. చదువు ఫీజు. కాలేజీలో రమణ 100 రూపాయలు ఫీజు కట్టాలి. ఫీజు కట్టి పరీక్షలు రాస్తే చదువు మొత్తం పూర్తవుతుంది 100 రూపాయలు కడితే. ఇప్పుడు ఆ డబ్బు వాళ్ళ దగ్గర ఉండదు. అయితే అప్పు కోసం న్యాయవాది ఈశ్వర్రావు అంటే 100 రూపాయలు అప్పు ఇవ్వమని న్యాయవాది ఈశ్వర్రావు దగ్గరికి వెళ్తాడు. అతను 5 రూపాయలు చందాగా ఇవ్వబోతాడు. అంటే 100 రూపాయలు ఇవ్వని చెప్పేసి 5 రూపాయలు చందాగా ఇవ్వబోతే అతను నాకేమీ వద్దు సార్ అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తాడు బాధతో. సవిత. రమణకు పక్కింటి సవిత అంటే చాలా ఇష్టం ఉండేది. సవిత మాత్రం ఆ ఇష్టంతో పీరు కట్టే అని పిలిచేది. అంటే డబ్బు లేదు కదా అని పీరు కట్టే అని పిలిచేది. శారదమ్మ పెద్దమ్మ. ఇప్పుడు తాయారమ్మ శారదమ్మ ఇంటికి వెళ్ళి సహాయం చేయమని అడిగితే డబ్బు లేదంది. అంటే శారదమ్మ ఇంట్లో నివాసం ఉంటున్న ఆమె పెద్దమ్మ కంటి ఆపరేషన్ కోసం కొంచెం డబ్బుని ఒక 100 రూపాయలు డబ్బును దాచుకుని ఉంటుంది. అందులోకి వెళ్ళి 100 రూపాయలు రమణ సాయంత్రం వెళ్ళి శారదమ్మ పెద్దమ్మకు కృతజ్ఞతలు చెప్తాడు. ఎందుకంటే శారదమ్మ పెద్దమ్మ 100 రూపాయలు అతన్ని నమ్మి డబ్బు ఇస్తుందన్నమాట. రమణ వెళ్ళి కృతజ్ఞతలు చెప్తాడు. ఇక్కడ ఐఏఎస్. రమణకు ప్రైవేట్ ఉద్యోగం వస్తుంది. అతడు అంతటితో ఆగిపోకుండా ఐఏఎస్కి కృషి చేస్తాడు. ఏడాదిలో సెలెక్ట్ అయ్యాడు. చిన్న చూపు చూసిన సీతమ్మ, లాయరు, సవిత వీళ్ళందరూ కూడా తలదించుకుంటారన్నమాట. ట్రైనింగ్ పూర్తి అయ్యి ఆ సిటీలోనే ఉద్యోగం వచ్చింది. చిన్న పెంకుటిల్లును తీసి మేడ కట్టాడు. శారదమ్మ పెద్దమ్మకు కళ్ళు ఆపరేషన్ చేయించాడు. అంటే ఆమె కళ్ళు లేని లోటును రమణ తాయారమ్మ తీరుస్తున్నారన్నమాట. అంటే సహాయం చేసిన వాళ్ళని మరవలేరు. పేదవాళ్ళు అని చెప్పేసి అతని ఆత్మవిశ్వాసం మాత్రం వదులుకోలేదు. చివరకు ఐఏఎస్ఐ అనుకున్నవన్నీ సాధించాడనమాట. ఇది నివురు తొలగిన నిప్పు అనే పాఠం. Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE channel.